ఓకే మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. మనం కర్మ సిద్ధాంతం అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు చివరి భాగం, ఇరవై మూడవ భాగం. ఓకేనా? మరి నిన్న మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. భూమి ఆక్రమణ చేస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ గురించి ఎన్నో విషయాలు మనం ఇరవై మూడు ఇరవై రెండు టాపిక్లలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరి ఈరోజు మరికొంత సమాచారం తెలుసుకుందాం. మానవులు అన్యాయంగా ఆర్జించిన సంప సొమ్ముతో సాధు సంతులకు, ఉపాసకులకు, భగవద్భక్తులకు భోజనం పెట్టరాదని, అటువంటి వార వద్ద సత్పురుషులు తినకూడదని రామకృష్ణ పరమహంస వారు చెబుతారు. అంటే అన్యాయంగా అంటే ఆ అన్యాయంగా సంపాదించిన సంపదలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని ఇలా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ భయంతో ఉంటుంది కదా, వాళ్ళకు అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఎట్లా ఉంటుంది, వాళ్ళు సంపా కష్టపడి సంపాదించిన దానికి మనమే అంటాం కదా, మనకు కష్టపడి సంపాదించింది మనకు మిగులుతుంది, అన్యాయంగా సంపాదించింది మనకు ఏది మిగలదు అని అంటాం. అది అన్యాయమని మనమే చెప్తున్నాం. మరి ఇంకా దాంట్లో ఎంతవరకు మనం ప్రశాంతంగా శాంతిగా బతకగలుగుతాం కదా? ఎప్పుడు భయపడుకుంటూనే ఉంటాం, రకరకాల చెడు ఆలోచనలు మనకు వస్తుంటాయి. అందుకే అలాంటి సంపాదించిన సొమ్ముతోన మనము ఉపాసకులకు, సాధకులకు, భగవద్భక్తులకు ఇలాంటి వాళ్ళకు మనం మనము పెట్టొద్దు, వాళ్ళు కూడా తినొద్దు. మనం తెలిసి మనం ఇలాంటి తప్పులు మనం చెయ్యొద్దు. అందుకే రామకృష్ణ పరమహంసల వారు ఇలా చెప్తున్నారు. మరి ఇంకా ఏం చెప్తున్నారు రామకృష్ణ పరమహంస వారు అంటే, పాపాత్ముని ప్రభావం ఎలా ఉంటుందంటే, అతడు నిలుచున్న చోట ఆరు గజాల వరకు భూమి కూడా అపవిత్రమవుతుందట.
చూడండి, సంపాదించి అన్యాయంగా సంపాదించిన వాళ్ళకే కాదు, భూమి కూడా అపవిత్రం అవుతుందంట. అంటే అంత శక్తి ఉంది దొంగలించిన దానికి. కాబట్టి మరి ఎంతవరకు మనం ఈ సరి అయిన జీవితం జీవించాలి, ఎంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలి అలాంటి వాళ్ళ దగ్గర అనేది మనం ఆలోచించాలి. మరి మనకు తెలుస్తుందా అంటే తెలుస్తుంది అంటుంటాం మనం మన నిత్య జీవితంలో వాళ్ళు ఇలా ఉన్నారు, అన్యాయంగా సంపాదించిన సొమ్ము వాళ్ళు వాళ్ళని అంటుంటాం మనం కదా. గుర్తుపడతారు, తప్పకుండా గుర్తుపడతారు. అందుకే వాడికి ఇలా అయ్యింది అలా అయ్యింది అని మనం రకరకాలుగా వాళ్ళను అంటుంటాం. అంటే ఆరు గజాల భూమి వరకు భూమి అపవిత్రం అవుతుందంటే ఇంకా మనం ఎంత జాగ్రత్తగా జీవించాలి అనేది ఇక్కడ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకేంటి అంటే వారితో స్నేహము రాసుకోండి, వారితో స్నేహం, అలాంటి వారితో స్నేహము సాంగత్యము చేయడం కూడా పతనానికి హేతువే. ఎవరికీ తెలియకుండా ధనము లేదా వస్తువులు దొంగలించరాదు. అలా చేస్తే కనుక కనీసం అతనికి క్షమాపణ చెప్పి దొంగలించిన దానిని తిరిగి ఇచ్చేయాలి. రోడ్డున దొరికిన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అవి చాలా దుష్కర్మను వెంట తీసుకొస్తాయి. కొన్నిసార్లు పిశాచ బాధలు కూడా కలుగుతాయి. వాటికి ఏ పరిహారాలు ఉండవు. అంటే ఇక్కడ అలాంటి వారితో స్నేహము సాంగత్యము కూడా పతనానికి. అంటే మనమే చెప్తాం కదా, ఏమంటాము, ఎలాంటి వారితో సహవాసం చేస్తే మనం కూడా అలాంటి వాళ్ళలాగా తయారవుతాం అంటుంటారు. ఆరు నెలలు సహవాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడు అని కదా. మనం మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మంచి బుద్ధులు కలుగుతాయి. చెడు వాళ్ళతో స్నేహం చేస్తే అనుకోకుండా, మనం ఆలోచించకుండా, అబ్జర్వ్ చేయకుండా, ఏమీ లేకుండా మనకేమవుతుంది, మన మనసు కూడా అలానే తయారవుతుంది. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో సాంగత్యం చేయాలి అనేది మనం గుర్తించాలి. ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు మనం ఎలా పడితే అలా జీవించాం. ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మనకిప్పుడు ప్రాపంచిక జీవితంలో అంటే అలాంటి మాటలు మాట్లాడాలన్నా, ఊరికే అక్కడిక్కడ తిరగాలన్నా మనకు ఆసక్తి వస్తుందా? ఆసక్తి తగ్గిందా లేదా మనకిప్పుడు? ఎంతసేపు మన ఆత్మ ఉన్నతికే మనం పాటుపడాలి. ఇవన్నీ అశాశ్వతమైనవి, ఇవన్నీ ఇప్పుడు పూర్తికే. దీన్ని చూసుకొని మనం మురిసిపోతున్నాము. మన జీవితం ఎంతుంది, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకా పై స్థానంలోకి ఎలా వెళ్ళాలి అనే ఆలోచన మనందరికీ కలిగిందా లేదా? కలిగింది కాబట్టి మనం రోజు ధ్యానం చేస్తున్నాం, ఈ జ్ఞానాన్ని వింటున్నాం. ఎప్పుడు ఎప్పుడు అనేదే ఇంకా తెలుసుకోవాలనే తపనే మనకు మొదలైంది. ఒక గంట కూడా మనకు సరిపోవట్లేదు, అప్పుడే అయిపోయిందా అనే విషయం కూడా మనకు కొన్నిసార్లు అనిపిస్తుంది. ఏదో పని ఒత్తిడి ఉన్నప్పుడు, ఏదో ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు, లేదా ఇంట్లో ఎవరైనా వచ్చి కూర్చున్నప్పుడు కొన్నిసార్లు మాత్రమే బా అయిపోయిందిరా అనిపిస్తుంది. కానీ మిగతా సమయంలో అంతా మనకు ఏమనిపిస్తుంది, అబ్బా ఎంత ఉందా, ఇంకా ఎప్పుడు తెలుసుకోవాలి, ఇంతేనా, రోజు అప్పుడు అయిపోయిందా అన్నట్లు మనకు ఉంటుంది. అయితే ఇక్కడ మనకు దారి పడిపోయినప్పుడు కొన్ని కొన్నిసార్లు డబ్బులు దొరుకుతాయి. డబ్బులు దొరికితే ఎవరైనా పర్సులు వేసుకుంటామా మనం? ఎవ్వరము వేసుకోం. తీసుకుపోయి హుండీలోనన్నా వేస్తాం, లేదంటే ఒక అడుక్కునే వాళ్ళకన్నా వేస్తుంటాం. తెచ్చుకుంటాం ఎవరికైనా? తెచ్చుకోం కదా. కాబట్టి కానీ కొంతమంది ఉంటారు దొరికిందే చాలని లోపల వేసుకుంటారు. అలా దొరికిన సొమ్ము ఎవరైనా లోపల వేసుకుంటే వాళ్ళకి ఎంతో దుష్కర్మ వస్తుంది. వాళ్ళు పిశాచం యొక్క బాధ వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఆ పిశాచ బాధ నుంచి ఇంకెవరు ఎలాంటి పరిహారము వాళ్లకు దొరకదు కాక దొరకదు అని చెప్పేసి ఈ సబ్జెక్టు ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఎంతో ఎంతో జాగ్రత్తగా జీవించాలి. మరి ఇంకా ఈ దొంగతనం గురించి కర్మ విభాగం ఇంకా ఏం చెప్తుంది? ఏ వస్తువును దొంగలిస్తే ఎవరు ఎవరిగా పుడతారు, ఏ వస్తువును దొంగలిస్తే దేనిలాగా జన్మిస్తారు అనేది కొన్ని పాయింట్స్ రాసుకోండి. ఓకే, నోట్ చేసుకోండి. సనాతన ధర్మంలో బంగారానికి ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యం ఉంది. బంగారం దొంగలించిన వాడు సాలీడు, మొసలి, పాము జన్మలెత్తుతాడు లేదా పిశాచ యోనికి వెళ్తాడు, అనగా పిశాచమవుతాడు. బ్రాహ్మణుల సొత్తు దొంగలించిన బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసుని జన్మ పొందుతాడు. ధాన్యాల దొంగతనం చేసినవాడు ఎలుక జన్మను పొందుతాడు. కంచు దొంగలించిన వాడు హంసగా, నీటిని దొంగలించిన వాడు పక్షిగా, తేనెను దొంగలించిన వాడు అడవి ఈగగా, పాలు దొంగలిస్తే కాకిగా, రసాలను దొంగలిస్తే కుక్కగా, నెయ్యి దొంగలిస్తే ముంగీసగా, మాంసం రాబందు, జంతువులు సముద్రపు పక్షి, నూనె గబ్బిలం, ఉప్పు చికిక, పెరుగు కొంగ, పట్టు వస్త్రాలు తిత్తిర, నార వస్త్రాలు కప్ప, కాటన్ వస్త్రాలు క్రౌంచ పక్షి, గోవు ఉడుము, బెల్లం వాగ్గుడు పక్షి. పరమద్రవ్యాలు పునుగు పిల్లిగా, ఆకుకూరలు కూరగాయలు నెమిలిగా. అంతేకాకుండా వండిన లేదా వండని ఆహార పదార్థాలను దొంగలిస్తే అడవి పంద జన్మ వస్తాయి. అగ్ని దొంగలిస్తే కొంగ, నిత్యం వాడుకునే ఉపకరణాల దొంగతనంతో గృహకారి అనే పురుగు, నేసిన బట్టలు దొంగతనం చేస్తే చకోర పక్షి, ఏనుగు దొంగలిస్తే నక్క జన్మ, గుర్రం దొంగలిస్తే పులి జన్మ, దుంపలు ఫలాలు దొంగలిస్తే కోతిగా, దుంపలు దుంపలు ఫలాలు దొంగలిస్తే కోతిగా, కోతి జన్మ. ఇప్పుడు కొంతమందికి అలవాటు ఉంటుంది, దారెంబడి పోతుంటే చెట్లకు పండ్లు కాయలు ఏమైనా కనిపిస్తే తెంపుకుందాం తిందాం సరదాగా అని ఇలా తెంపుతుంటారు. అంటే వాళ్ళు ఇంకా కోతి జన్మలాగా, కోతి కోతిలాగా కాదు, కోతి జన్మలాగా కాదు, కోతిగా కోతిగా జన్మించి ఆ జన్మంతా ఆకలితోనే ఆ పండ్ల కోసమే తప్పిస్తూ బ్రతకాలంట. అవి కూడా అంత ఈజీగా దొరకవంట. అందుకే కోతి ఎట్లా చేస్తుంది మనం చూస్తున్నాం కదా ఇప్పుడు. మరి ఇవన్నీ తెలుసుకున్నాక అలాంటిది అవసరమా? ఎప్పుడైనా దారెంబడి పోతే కూడా మనం ఏ పండ్లు కాయలు ఏవి తెంపొద్దు అని ఈ టాపిక్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. నెక్స్ట్, స్త్రీని అపహరిస్తే ఎలుగుబంటిగా, వాహనాలను దొంగలిస్తే ఒంటెగా, ఇతర జంతువులను దొంగలిస్తే మేకగాను పుడతారు. ఇలా మానవుడు చేసే అనేక పాపాలు వాటికి ప్రతిఫలంగా అనుభవించే జన్మల గురించి శాస్త్రాలు వివరిస్తాయి. ఇప్పుడు చూడండి, ఏ వస్తువును దొంగలిస్తే అన్యాయంగా ఎవరిదైనా తీసుకుంటే మనం ఎన్ని రకాలుగా జన్మించాల్సి వస్తుంది. మనం అనుకుంటాం మానవ జన్మ తీసుకున్నాక మళ్ళీ వేరే జన్మకు ఎందుకు పోతాము, మరి మానవ జన్మ లభించడానికి ఎన్ని ఎందుకంత అవసరము అంటే ఏ జన్మలో ఏ ఏ ఏ తప్పులు చేస్తామో మనకే తెలియదు. మనకు తెలిసిన వాళ్ళే కదా, తీసుకుంటే తప్పేముంది అని అనుకుంటాం. కరెక్టే, మనకు తెలిసిన వాళ్ళే, కానీ అడిగి తీసుకోవాలి, వాళ్ళ యొక్క పర్మిషన్తో మనం తీసుకోవాలి. అంతేకాని పర్మిషన్ లేకుండా తీసుకుంటే అది దొంగతనంతోనే సమానం. ఇది మనం బాగా గుర్తుంచుకోవాలి. మరి కర్మ సిద్ధాంతం అంటే ఏది ఇస్తే అదే వస్తుంది, గదొక్కటి తెలుసు మనకు కదా. పంచితే పెంచబడుతుంది, ఏది ఇస్తే అదే వస్తుంది అని తెలుసు, కానీ ఇంత చరిత్ర ఉంది కాబట్టి మనం ఈ జన్మలో తెలుసుకునేది ఉంది, తెలుసుకున్నాం. ఇప్పటి నుంచి దీన్ని ఆచరిస్తూ మనం మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ఇంతకంటే గొప్ప స్థాయిలోకి మనం వెళ్ళాలి. మానవ జన్మనే, కానీ ఇందులోనే రకరకాలుగా ఉన్నాయి కదా, ఆ గొప్ప స్థాయికి మనం వెళ్ళాలి. దానికోసం మనం నిరంతర కృషి చేద్దాం. ప్రతిరోజు సాధన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యంలో చేసి మన ఆత్మ ఉన్నతికి మనం పాటుపడదాం. మనకు తెలిసింది ఇతరులకు చెప్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.